ఇంకా గౌతమ్ కుమార్ గారు, చాలామంది ఏంటంటారంటే కొద్ది వయసు పెద్ద అయినప్పుడు anti aging, చిన్నోళ్ళ కనబడాలనుకుంటారండి.
అవును. <laughs> రైట్.
అంటే సంతూరు మమ్మీ చూస్తాం, అలాగే నేను సంతూర్ డాడీగా ఎందుకు ఉండకూడదు?
<laughs> రైట్.
అలాగే ఆడవాళ్ళు కూడా అంటే శ్రీదేవి గారిని, హేమమాలిని చూసినప్పుడు అరే ప్రతి వాళ్ళు ఏంటంటే అలాగా శ్రీదేవి గారు చనిపోయినప్పుడు కూడా ఇంకా ఏజ్ హీరోయిన్ చిన్నప్పుడు ఎలా ఉందో అలాగే అనిపించింది నాకు.
అవును. అవును. అలానే సార్. అవును.
అయితే నాకు అభిమానం వలన లేకపోతే ఏంటో కానీ నాకు అలాగే అనిపించింది.
అవును.
చనిపోయిన ఫేస్ కూడా అలాగే ఉందండి.
రైట్.
అంటే ఎక్కువగా వాళ్ళు anti aging అంటే ముసలితనం కనపడకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పోషక పదార్థాలు తీసుకోవాలి?
అవును. రైట్. ఆహారం తీసుకోవాలి. సి ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యాయామం అనేది మనిషికి చాలా ఇంపార్టెంట్.
ఎక్సర్సైజ్.
ఎక్సర్సైజ్. ఎందుకంటే ఎక్సర్సైజ్ చేయడం వల్ల మనకి చెమట అనేది వస్తుంటుంది. చెమట రావడంతో ఏమవుతుందంటే ఒంట్లో ఉన్న హార్మ్ఫుల్ టాక్సిన్స్ అన్ని బయటకు వెళ్ళిపోతుంటాయి. ఈ హార్మ్ఫుల్ టాక్సిన్స్ బయటకు వెళ్ళిపోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే మన బాడీకి అందజేసే వాటర్ కంటెంట్ అంటే హైడ్రేషన్ లెవెల్స్, హైడ్రేషన్ లెవెల్స్ పర్ఫెక్ట్గా ఉండాలి. అలాగే స్కిన్కి కావాల్సిన పోషకాహారాల్లో విటమిన్ ఈ, విటమిన్ సి అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే వైటమిన్ ఏ, ఇలాంటివన్నీ ఫ్యాట్ సాల్యుబుల్ ఐటమ్స్ వైటమిన్స్ కానీ లేకపోతే విటమిన్ డి త్రీ కానీ బి ట్వెల్వ్ కానీ ఇవి సరైన పౌష్టికాహారాలు కనుక మన బాడీలో ఉండితే ఎలాంటి ఏజింగ్ ఇష్యూస్ అనేవి రావు. అంటే ముడతలు పడిపోవడం కానీ, లేకపోతే పిగ్మెంటేషన్ రావడం కానీ, లేకపోతే స్కిన్ డల్గా అనిపించడం కానీ ఇలాంటివన్నీ జరగకుండా ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ ఎలాంటి ఆహారం తీసుకుంటే మనకు వస్తాయి అంటే కనుక breakfast, lunch, dinner minimum meals తీసుకుంటే, బ్రేక్ఫాస్ట్ తీసుకున్నప్పుడల్లా వెజ్ తినే వాళ్ళైతే కనుక మినిమం కొంచెం ప్రోటీన్, పనీర్ కానీ అవ్వచ్చు, లేకపోతే బాయిల్ చేసిన స్ప్రౌట్స్ కానీ అవ్వచ్చు, లేకపోతే అదే సార్ శనగలు ఏమన్నా కూడా కొంచెం బాయిల్ చేసి తీసుకోవాలి.
శనగలు ఉంటుందండి, శనగలు.
రాగా అనేది వెజిటబుల్స్ని ఫ్రూట్స్ని మాత్రం తీసుకోవచ్చు, కానీ ఈ మొలకెత్తిన లెగ్యూమ్స్ కానీ లెంటిల్స్ అంటాం అనమాట, వీటిని మాత్రం కంపల్సరీ కొంచెం బాయిల్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి అరగే శక్తి ఏదైతే ఉంటుందో ఈ స్ప్రౌట్స్ తీసుకున్నప్పుడు రాగా ఎక్కువ తీసుకుంటే కనుక గ్యాస్ట్రిక్ ఇష్యూ రావడం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. అందుకే కొంచెం అన్నా బాయిల్ చేసి తీసుకోవాలి. ప్లస్ అలాగే లంచ్లో తీసుకున్నప్పుడు కూడా ఇందాక మనం డిస్కస్ చేసినట్టు మన ఫ్లాగ్ కలర్ ఉన్న ఫుడ్స్ అంటే గ్రీన్ అంటే అట్లీస్ట్ కొంచెం లీఫీ వెజిటబుల్స్, రెడ్ సాఫ్రాన్ అంటే అట్లీస్ట్ క్యారెట్, బీట్రూట్ ఇలాంటి కలర్స్ ఉండేటట్టుగా, అండ్ వైట్ కలర్ ఎలాగో రైస్ కొంచెం తీసుకుంటాం. అండ్ అలాగే డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఫ్రూట్స్ కానీ లేకపోతే వెజిటబుల్ సలాడ్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక ఒక కంప్లీట్ మీల్ అనేది మనం చేసుకోగలం.
మీ దేశభక్తిని దీనిలో చూపించారండి ఫుడ్లో.
<laughs> అంటే ఎవరికైనా ఈజీగా గుర్తుండిపోవడానికి మనం అదే చెప్పగలుగుతాం.
ఇప్పుడు మీరు చెప్తున్న ఫస్ట్ టైం నేను విన్నాను, నిజంగా దేశభక్తి వచ్చింది, మన మనకు కూడా భక్తి పెరిగింది, ఫుడ్ మీద భక్తి పెరిగింది.
అది రైట్. అంటే ఈజీగా ఎవరైనా కనెక్ట్ అయ్యేది మనం ఎప్పుడు దానికే కదా సార్. ఎవరన్నా జనగణమన పాడినప్పుడు ఖచ్చితంగా మనం లేచి నుంచుంటాము.
మీరు చెప్పినట్టు
సో ఆ ఇండియన్ నేషనల్ ఫ్లాగ్ మన మన ఒంట్లో ఉన్న పెట్రియాటిజంని మన ఫుడ్లో కనుక కన్వర్ట్ చేసుకుంటే కనుక పెట్రియాటిజం పెట్రియాటిజం ఉంటుంది, మన ఫుడ్కి మన హెల్ప్ అవుతుంది. కాబట్టి ఇది ఒకటి.
గౌతమ్ కుమార్ గారు ఏం చెప్పారండి, ఇది మీరు చెప్పడానికి బాగుంది.
<laughs> రైట్.
దేశభక్తి ఏమన్నా దేహ భక్తి కూడా వస్తుంది, దేహం మీద కూడా భక్తి వస్తుంది.
మీరు బాగా చెప్పారు అసలు యాక్చువల్గా.
రైట్, దేహభక్తి.
దేశభక్తి, దేహభక్తి. హ్మ్.
అవును
చాలామంది గౌతమ్ కుమార్ గారు పాపం ఆహ్, చాలా స్లిమ్‌గా ఉంటా స్లిమ్‌గా ఉండాలని కోరుకుంటారు ప్రతి ఒక్కళ్ళు. మహేష్ బాబు లాగాను, అల్లు అర్జును, రామ్ చరణ్. అయితే వాళ్ళకి పొట్ట ఎక్కువ ఉంటదండి. పొట్ట అంతా బాగుందండి, పొట్ట ఒకటే సమస్య అంటుంటారు.
అవును.
దాన్ని ఏమైనా తగ్గించడానికి అవకాశం ఉందండి?
సి దేనికన్నా వ్యాయామం సొల్యూషన్ సార్.
ఆ! హ్మ్.
పాయింట్ అంటే నేను ఎంతసేపు కూర్చుంటున్నాను, ఎంతసేపు నుంచి పని చేసుకుంటున్నాను దాని మీద డిపెండ్ అవుతుంది రేషియో.
హ్మ్.
సపోజ్ ఒక మనిషి, సగటు మనిషి యావరేజ్ ఒక ఎనిమిది గంటలు పని చేస్తున్నారు అనుకుంటే, ఇరవై నాలుగు గంటలు ఎనిమిది గంటలు వాళ్ళ వర్క్ తీసేసుకున్నా, ఈ ఎనిమిది గంటల్లో కంటిన్యూస్గా ఎంతసేపు కూర్చుంటున్నారు అన్నది క్వశ్చన్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ ఈ కూర్చోవడంతో సెంట్రల్ ఒబిసిటీ అంటాం అనమాట.
హ్మ్. హ్మ్.
ఈ సెంట్రల్ ఒబిసిటీ అనేది పెరిగిపోతూ ఉంటుంది.
అదే మీరు చెప్పినప్పుడు ఇప్పుడు జ్ఞాపకం వచ్చిందండి. ఇప్పుడు మగవాళ్ళకి పొట్ట వచ్చిందనుకోండి, ఆడవాళ్ళు చాలా అందంగా కనపడుతున్నారు. వాళ్ళు అనేది మేము అందంగా కనపడుతుంది, మా సీటే చాలా పెద్దగా ఉంటుంది, చాలా అది దేవుడా అక్కడ మాత్రం పెరగకుండా చూడు అని అంటున్నారండి.
అవును, అవును. సి ఏదన్నా కూడా ఒక చైర్లో కూర్చుని చేసే వర్క్, నుంచుని చేసే వర్క్కి మీరు అబ్జర్వ్ చేయగలిగితే, అంటే రంగాలు చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ రంగాలు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఒక జ్యువెలరీ షాప్ ఫర్ ఎగ్జాంపుల్, మన రాష్ట్రంలో ఉన్న జ్యువెలరీ షాప్కి వెళ్తే చాలామంది నుంచునే ఉంటారు.
హ్మ్.
వాళ్ళని చూస్తే వాళ్ళ ఫిజిక్ ఒకలాగా ఉంటుంది. IT సెక్టర్లో పనిచేసే వాళ్ళు అంటే ఎక్కువగా సిట్టింగ్ జాబ్, వాళ్ళ ఫిజికల్ అపియరెన్స్ ఒకలా ఉంటుంది.
హ్మ్. అవును.
ఎందుకంటే మనం డిఫరెన్స్ చెప్పచ్చు.
హ్మ్.
జ్యువెలరీ షాప్లో కూర్చోవడానికి లేదు, ఇన్స్టెంట్గా తిరుగుతూనే ఉండాలి.
లేదు.
అలాగే టెక్స్టైల్ షోరూంలో కానీ, లేకపోతే ఇంకా వేరే ఏదో రెస్టారెంట్ బిజినెస్ కానీ, ఇలాంటి వేటిలో అన్నా కూడా ఎవరైనా తిరుగుతూనే ఉంటారు, అటు ఇటు పనిచేస్తూనే ఉంటారు.
హ్మ్.
ఎక్కువగా ఏదైతే సిట్టింగ్ జాబ్ అయితే ఉంటుందో వాళ్ళకే ఈ సీట్ పెరిగిపోవడం అనే ప్రాబ్లం అనేది వస్తుంటుంది.
హ్మ్. హ్మ్. ముఖ్యంగా ఆడవాళ్ళలో పెరుగుతుంది.
సో ముఖ్యంగా ఆడవాళ్ళు, ఆడవాళ్ళకి మగవాళ్ళకి డిఫరెన్స్ ఏంటి అంటే, మగవాళ్ళలో విజరల్ ఫ్యాట్ అనేది కరెక్ట్ పెరగడం స్టార్ట్ అవుతుంది.
ఆ! హ్మ్.
విజరల్ ఫ్యాట్ అంటే ఆర్గాన్స్ మధ్యలో ఫామ్ అయ్యే ఫ్యాట్.
హుహు.
ఆడవాళ్ళలో స్కిన్ కిందన ఫ్యాట్ ఎక్కువ వెళ్ళిపోతుంటుంది అనమాట. వాళ్ళు ఏం వాళ్ళు ఎక్కువగా ఏం ఫుడ్ తిన్నా ఈజీగా కనపడిపోతుంది.
హ్మ్.
అంటే ఒక కిలో పెరిగారు అనుకోండి, వాళ్ళు ఒక కిలో పెరిగిపోయారని మనకి అర్థమైపోతుంది. మగవాళ్ళకు ఉన్నది ఏంటంటే అడ్వాంటేజ్, ఆ కిలో పెరిగినా కానీ తెలియదు, ఎందుకంటే అది ఆర్గాన్స్ మధ్యలో డిపాజిట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
హుహు.
అంటే మన శరీరం డిజైన్ అవడం సృష్టించిన ప్రకారంగా అలా డిజైన్ అయి ఉంది.
అదే దేవుడు చ- హ్మ్.
కాబట్టి ఆడవాళ్ళు ఇప్పుడు డిస్కస్ చేసుకుంటే అది పెద్ద టాపిక్ అవుతుంది కానీ, సో ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీ అన్నది ఆడవాళ్ళు కూడా ఎక్కువ చేయాలి.
హ్మ్. చేయరు.
ఎస్
ఇదివరకు నాకు తెలిసినంత వరకు ముగ్గులేయటం, ఇల్లు తుడవటం, బట్టలు ఉతకటం, పిండి రుబ్బటం, ఆడవాళ్ళకి తెల్లారు లేస్తే అదే అండి పాపం పడుకునే వరకు.
చేయి అని అదే చెప్పబోతున్నాను. అవును, సో ఎస్, అవును అవును. సో సో ఇప్పుడు అన్ని is of access. ఇప్పుడు పిండి రుబ్బాలన్నా ఒక మిషన్ ఉంటుంది, బట్టలు ఉతకాలన్నా ఒక మిషన్, అలా అని చెప్పి వాళ్ళు అవే పని చేయాలని మనం చెప్పుకోవట్లేదు కానీ, బట్ వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ బాడీ డిజైన్ అనేది తగ్గట్టుగా వాళ్ళు ఎలాంటి వ్యాయామం చేసుకుంటే వాళ్ళకి ఇలాంటి ఇష్యూస్ తప్పుతాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇంతకుముందు చూసుకుంటే కనుక ఒకప్పుడు మగవాళ్ళు హంటింగ్కి వెళ్ళేవారు, ఆడవాళ్ళు ఇంట్లో వంటలు చేసి పెట్టేవారు, పిల్లలకి అంటూ ఉండేవారు, ఇది ఒకటి ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మరి ట్రెండ్ కూడా మారుతుంది, ఇద్దరు పని చేస్తున్నారు, అందరూ ఈక్వల్ ఈక్వాలిటీ అనేది వచ్చింది మనకి. సో ఈక్వాలిటీ వచ్చినప్పుడు ఒక మనిషి, ఒక సగటు మనిషి అంటే ఒక మ్యాన్ ఏ విధంగా అయితే ఫిజికల్ యాక్టివిటీ చేస్తే కనుక బాడీ ఒక ఫిజిక్ మెయింటైన్ చేయగలరు, ఆడవాళ్ళు కూడా అదే కెపాసిటీ ఉంటుంది, ఎవరు తీసుకోలేదు. ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కర్ణం మల్లేశ్వరి గారు మరి అంత పె- పెద్ద పెద్ద లిఫ్ట్ వెయిట్స్ ఎలా లిఫ్ట్ చేయగలిగారు?
అవును.
ఒక డిటర్మినేషన్, ఒక proper physical activities, proper diet ఇవన్నీ తీసుకుంటే కదా మరి వారు చేయగలిగారు. అలాగే ఏ రంగంలో తీసుకున్నా కూడా మెయిన్ గా ఓవరాల్ గా చూసుకుంటే ఒక మగ ఒక మగ అయినా ఒక ఆడావిడ ఈ చేయాల్సిన వ్యాయామం మనం చేసి, చాలా మంది ఏం చేస్తారంటే స్కిప్ చేస్తారు ఫుడ్, బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తారు. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫుడ్ పుట్ ఆన్ అవుతారు వెయిట్ కంపల్సరీగా.
ఓకే.
సో బ్రేక్ఫాస్ట్ అనేది ఎప్పుడు స్కిప్ చేయకూడదు. బ్రేక్ఫాస్ట్ అనేది అంత ఇంపార్టెంట్. అండ్ మేము చేసిన అధ్యయనంలో మాకు తెలిసిన ఫ్యాక్ట్ ఏంటి అంటే, ఎవరైతే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తారో లేకపోతే డిలే చేస్తారో వాళ్ళు ఫస్ట్ వెయిట్ పుట్ ఆన్ అవుతారు. మాక్సిమం నంబర్స్ అంటే ఒక ఎనభై శాతం పుట్ ఆన్ అవుతారు, కొంతమంది లూజ్ అవుతారు, అది డిఫరెంట్ విషయం. కానీ ఈ ఎనభై శాతం ఎనభై శాతంలో కూడా ఒక తొంభై ఐదు శాతం మందికి షుగర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం వల్ల అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.